ప్రారంభమైన ఏపీ క్యాబినెట్ మీటింగ్. సో మనం చూసుకున్నట్లయితే ఏపీ క్యాబినెట్ మీటింగ్ ప్రారంభం. ఏపీ సచివాలయంలో ఏపీ క్యాబినెట్ మీటింగ్ అయితే ప్రారంభమైంది. దాదాపు ఇరవైకి పైగా అజెండా అంశాలను అయితే మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. A P circular economy, waste recycling పాలసీకి సంబంధించి చర్చించనున్నారు. పర్యాటక ప్రాజెక్టులకు భూముల కేటాయింపు కోసం సంబంధించిన మార్గదర్శకాలపై చర్చించనున్నారు. అధికారిక భాషా కమిషన్ పేరును మండలి వెంకట వెంకట కృష్ణారావు గారు అధికారిక భాషా కమిషన్గా భాషా కమిషన్గా అయితే మార్చేందుకు మంత్రివర్గం ఆమోదం తెలుపుతుంది. వ్యవసాయ భూమిని వ్యవసాయేతర భూమిగా మార్పునకు సంబంధించిన నాలా చట్ట సవరణకు కేబినెట్ ఆమోద ముద్ర అయితే. యాభై ఒకటవ సిఆర్డీఏ సమావేశం ప్రాతిపదికన మంత్రివర్గం ఆమోదం తెలుపనుంది. ప్రతిపాదనకు సమాచారం. అమరావతిలోని ఇరవై తొమ్మిది గ్రామాల్లో తొమ్మిది వందల నాలుగు కోట్లతో మౌలిక వసతుల కల్పనకు మంత్రివర్గం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వబోతుంది. సిఆర్డీఏ పరిధిలో వివిధ భూములకు భూ కేటాయింపులు అయితే సంస్థలకు ఇవ్వబోతున్నారు. మంత్రివర్గ ఉపసంఘం సిఫార్సులకు మంత్రివర్గం ఆమోదం తెలపనుంది. గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి ఏపీ జీఎస్ అండ్ డబ్ల్యూఎస్ చట్టం రెండు వేల ఇరవై రెండు అవసరమైన సవరణపై క్యాబినెట్లో చర్చకు రానుంది. గ్రామ వార్డు సచివాలయాలు డిప్యుటేషన్లు అవుట్ సోర్సింగ్ ప్రాతిపదికన రెండు వేల ఏడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకు భర్తీకి ఆమోదం తెలిపే అవకాశం ఉంది. మద్యం ప్రాథమిక ధరలు, అదేవిధంగా విదేశీ మద్యం బ్రాండ్లకు టెండర్ కమిటీ సిఫార్సులకు మంత్రివర్గం పచ్చ జెండా ఊపనుంది. ఏపీ యాచక నిరోధక చట్ట సవరణ ముసాయిదా బిల్లు క్యాబినెట్లో చర్చకు అయితే రాబోతుంది. కాకినాడ జిల్లా గన్నేపల్లి మండలం తాలూరు గ్రామంలో తోట వెంకటాచలం పుష్కర లిఫ్ట్ ఇరిగేషన్ పథకం ద్వారా ప్రధాన అభివృద్ధి అంటే కాలువ అభివృద్ధి పనులకు కేబినెట్ ఆమోదం తెలపనుంది. చిత్తూరులో యాభై పడకల కమ్యూనిటీ హెల్త్ సెంటర్ను వంద పడకల ఏరియా ఆసుపత్రికి అభివృద్ధి, యాభై ఆరు కొత్త పోస్టుల మంజూరుకు మంత్రివర్గం ఆమోదం చేయబోతుంది వేయబోతుంది. అంతర్జాతీయ టెన్నిస్ క్రీడాకారుడు సాకేత్కు స్పోర్ట్స్ కోటా కింద డిప్యూటీ కలెక్టర్గా ఉద్యోగం కల్పించే మంత్రివర్గం అంటే కల్పించడానికి మంత్రివర్గం నిర్ణయం తీసుకోనుంది. పంచ పంచాయతీరాజ్ చట్టంలోని పలు సెక్షన్ల చట్ట సవరణ కూడా ఆమోదం తెలుపుతున్నట్లు సమాచారం. సో ఈ విధంగా మొత్తంగా ఏపీ క్యాబినెట్లో కీలక విషయాలు అయితే మనకు చర్చించబో చర్చిస్తున్నారు. ఇప్పుడే స్టార్ట్ అయిందనమాట. సో ఇదే అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.